Hello friends, welcome to BSK Competitive Adda YouTube channel. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అండ్ జిల్లా కోర్టు ఉద్యోగాలకి సంబంధించి విడుదలయ్యేటువంటి నోటిఫికేషన్స్లో జస్ట్ 10th class pass అయినటువంటి క్యాండిడేట్స్ అప్లై చేసుకునే విధంగా మూడు రకాల పోస్టులు అయితే ఉన్నాయి. ఆ మూడు రకాల పోస్టులకి సంబంధించినటువంటి qualifications, syllabus, examination pattern and best బుక్స్కి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.
ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మీరు ఆంధ్రప్రదేశ్ జిల్లా కోర్టు అండ్ హైకోర్టు ఉద్యోగాలకి సంబంధించి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులైతే మీకోసం మేము టూ కోర్సెస్ని అయితే ఆఫర్ చేస్తున్నాము. ఇందులో మనకి 499 రూపీస్తో మీకు మెగా కోర్స్ని అయితే లాంచ్ చేయడం జరిగింది. ఈ ఒక్క కోర్సులోనే మీరు అన్ని సబ్జెక్టులకి సంబంధించినటువంటి వీడియో క్లాసెస్ పొందవచ్చు. దీనితో పాటు ఇంగ్లీష్ అండ్ జీకేకి సంబంధించిన ప్రీవియస్ ఆల్ ఎగ్జామినేషన్స్లో అడిగినటువంటి 30,000 plus bits, English and Telugu మీడియంలో ఉన్నటువంటి 30,000 ప్లస్ బిట్స్ పొందవచ్చు. ఇంకా 30 previous papers, 2022 court జాబ్స్కి సంబంధించిన 30 ప్రీవియస్ పేపర్స్ మీకు ఈ కోర్సులోనే వస్తాయి. దీనితో పాటు 25 మాక్ టెస్ట్ కూడా మనకి అఫీషియల్ నోటిఫికేషన్స్ వచ్చిన తర్వాత 25 మాక్ టెస్ట్లను కూడా ఇదే కోర్సులో యాడ్ చేయడం జరుగుతుంది. మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. 499 రూపీస్కే పొందవచ్చు. మీకు ఈ ఒక్క కోర్సులోనే మీకు ఇవన్నీ కూడా అవైలబుల్లోకి వస్తాయి. మీకు ఈ కోర్స్ వద్దు, మీకు ఓన్లీ పీడిఎఫ్సే కావాలి అనుకుంటే మరొక కోర్స్ కూడా ఉంది. సో ఇందులో మీకు 30 previous papers, GK English medium and Telugu మీడియంకి సంబంధించిన 20,000 ప్లస్ బిట్స్, ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి సబ్జెక్ట్స్ వైజ్గా 10,500 plus bits previous bits ఉంటాయి. ఇంకా current affairs, static GK English medium and Telugu medium, ఇంకా మీకు అన్ని టాపిక్స్ కవర్ చేసినటువంటి బిట్స్ అన్నీ కూడా మీకు ఈ పీడిఎఫ్ కోర్సులు అయితే ఉంటాయి. ఇవి 199 రూపీస్కి 6 మంత్స్ వ్యాలిడిటీతో మీకు అవైలబుల్లో ఉంది. సో డిస్క్రిప్షన్లో మీరు BSK jobs అనేటువంటి యాప్ లింక్ని మీరు డౌన్లోడ్ చేసుకొని యాప్ హోమ్ పేజ్లోనికి వచ్చిన తర్వాత మీకు ఏపీపీఎస్సి అని చెప్పేసి ఒక బాక్స్ అయితే కనిపిస్తుంది. సో ఆ బాక్స్ ఓపెన్ చేసినట్లయితే మీకు ఈ రెండు కోర్సులు కనిపిస్తాయి. సో ఇమీడియట్గా తీసుకోండి. డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఉంటుంది, చూడండి.
ఫ్రెండ్స్, మనకి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అండ్ జిల్లా కోర్టుల నుంచి విడుదలయ్యేటువంటి 10th qualification ఉన్నటువంటి త్రీ టైప్స్ ఆఫ్ పోస్టుల్లో మొదటి జాబ్ రోల్ వచ్చేసి ఆఫీస్ సబార్డినేట్ అనేటువంటి జాబ్ రోల్ అండి. ఈ జాబ్ రోల్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ మనకి రెండు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఒకటి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుంచి, మరొకటి ఆంధ్రప్రదేశ్ జిల్లా కోర్టుల నుంచి రిలీజ్ చేస్తారు. చాలా వేకెన్సీస్తో రిలీజ్ అయ్యేటువంటి మంచి జాబ్ రోల్ అనమాట. సో ఈ ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్, ఏజ్ లిమిట్, సిలబస్తో పాటు ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, అలాగే మిగిలినటువంటి డీటెయిల్స్ కూడా చెప్తాను.
ఆఫీస్ సబార్డినేట్ పోస్టులకి సంబంధించి మీరు అప్లై చేయాలి అంటే మీకు ఉండవలసినటువంటి క్వాలిఫికేషన్స్ ఏంటి అనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. Applicant must have passed 7th class examination or its equivalent examination అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. 7th class pass అయినటువంటి క్యాండిడేట్స్ అందరూ ఈ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. లేదా మీరు 10th pass అయినా లేదా 10th fail అయినా కూడా ఈ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ జాబ్ రోల్కి సంబంధించి ఒక కండిషన్ ఉంటుంది. ఆ కండిషన్ ఏంటనేది కూడా ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. Candidates who failed intermediate or equivalent examination will be considered eligible, but those who have higher qualifications than that shall not be considered eligible అని చెప్పేసి ఇచ్చారు. సో మీరు 10th class pass అయిన తర్వాత ఇంటర్మీడియట్ చదివి ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినట్లయితే, ఓకే, పాస్ అవ్వకుండా ఇంటర్మీడియట్ కానీ ఐటీఐ కానీ డిప్లొమా కానీ ఫెయిల్ అయినట్లయితే ఆ సిచ్యువేషన్లోనే మీరు ఈ ఆఫీస్ సబార్డినేట్ పోస్టులకి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. అంతేగాని 10th pass అయిన తర్వాత మళ్ళీ మీకు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ మీరు కలిగి ఉన్న ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ, పీజీ లాంటి క్వాలిఫికేషన్స్లో మీరు ఏ ఒక్క క్వాలిఫికేషన్ మీరు కలిగి ఉన్నా ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన ఈ ఆఫీస్ సబార్డినేట్ పోస్టులకి not eligible అనమాట. కాబట్టి మీరు 10th క్లాస్తో మీరు చదువులు క్లోజ్ చేసినటువంటి క్యాండిడేట్స్ అయి ఉండి ఇంకా హయ్యర్ క్వాలిఫికేషన్స్ లేకుండా ఉన్నట్లయితేనే ఈ ఆఫీస్ సబార్డినేట్ పోస్టులకి సంబంధించి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఐదర్ 7th class కానీ లేదా 10th class pass అయినా లేదా 10th class fail అయినా అప్లై చేసుకోవచ్చు. అంతకంటే ఇంకా ఎక్కువ పాస్ అయినటువంటి క్వాలిఫికేషన్స్ మాత్రం మీకు ఉండకూడదు. సో ఇక్కడ మీకు లోకల్ లాంగ్వేజ్ కూడా ఈ జాబ్స్కి సంబంధించి వచ్చి ఉండాలని చెప్పేసి ఇచ్చారు. ఇది 2022కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనమాట. తెలుగు లాంగ్వేజ్ అనేది ప్రతి ఒక్కరికి వచ్చి ఉండాలి. ఈ ఆఫీస్ సబార్డినేట్ పోస్టులకి మీరు అప్లై చేయాలి అంటే మినిమం మీకు 18 నుంచి మ్యాక్సిమం 42 సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ అయితే ఉండాలి. Both male and female candidates ఈ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. అండ్ దీనితో పాటు ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి, ఓబీసీ క్యాండిడేట్స్కి, ఎస్టీ క్యాండిడేట్స్ అండ్ ఎస్సీ క్యాండిడేట్స్కి మరొక 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇస్తారు. సో అది కూడా మీరు యాడ్ చేసుకొని మీకు ఏజ్ సరిపోవట్లేదు అనుకుంటే ఏజ్ రిలాక్సేషన్ కూడా కలుపుకొని ఈ ఆఫీస్ సబార్డినేట్ పోస్టులకి అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. ఈ ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించినటువంటి మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ ఏ విధంగా ఉంటుందనేది ఇక్కడ క్లియర్గా మనకి 2022 నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. టోటల్ మనకి 80 క్వశ్చన్స్ 80 మార్క్స్కి సంబంధించి ఎగ్జామినేషన్ అయితే పెడతారు. ఈ 80 క్వశ్చన్స్లో 40 క్వశ్చన్స్ జీకే అండ్ అంటే జనరల్ నాలెడ్జ్ నుంచి వస్తాయి, 10 క్వశ్చన్స్ జనరల్ ఇంగ్లీష్ నుంచి వస్తాయి, మిగిలినటువంటి 30 క్వశ్చన్స్ మెంటల్ ఎబిలిటీ నుంచి అంటే రీజనింగ్ నుంచి మనకి క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. Each question carries 1 mark అనమాట.
90 మినిట్స్ మనకి ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. ఈ ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించిన ఈ 10 క్వశ్చన్స్ తప్ప మిగిలినటువంటి క్వశ్చన్స్ అన్ని, జనరల్ నాలెడ్జ్ యొక్క 40 క్వశ్చన్స్, రీజనింగ్కి సంబంధించిన 30 క్వశ్చన్స్ అన్నీ కూడా మనకి ఇంగ్లీష్ అండ్ తెలుగు లాంగ్వేజ్లో రావడం జరుగుతుంది. మీకు తెలుగులో కూడా ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. సో ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ అయితే ఉండదు. సో ఇందులో మీరు క్వాలిఫై అవ్వాలి అంటే ఓసీ క్యాండిడేట్స్ అండ్ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి 40% ఆఫ్ మార్క్స్ రావాలి. బీసీ క్యాండిడేట్స్కి 35% రావాలి. ఎస్సీ, ఎస్టీ అండ్ పిహెచ్సి క్యాండిడేట్స్కి 30% మార్క్స్ అయితే రావాల్సి ఉంటుంది. మరొక జాబ్ రోల్ వచ్చేసి ప్రాసెస్ సర్వర్ అనేటువంటి జాబ్ రోల్ అండి. ఈ ప్రాసెస్ సర్వర్ అనేటువంటి జాబ్ రోల్ మనకి ఆంధ్రప్రదేశ్ జిల్లా కోర్టుల నుంచి రిలీజ్ కావడం జరుగుతుంది. వీటికి కూడా మనకి ఎక్కువ వేకెన్సీసే ఉంటాయి. 10th class క్వాలిఫికేషన్తో విడుదలయ్యేటువంటి ఈ నోటిఫికేషన్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చూద్దాము. ప్రాసెస్ సర్వర్ అనేటువంటి ఈ జాబ్ రోల్కి సంబంధించి మీరు అప్లై చేయాలి అంటే మీకు జస్ట్ 10th pass అయినటువంటి క్వాలిఫికేషన్ ఉంటే ఈ ప్రాసెస్ సర్వర్ ఉద్యోగాలకి సంబంధించి మీరు అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. హయ్యర్ క్వాలిఫికేషన్స్ ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్ కానీ, డిగ్రీ కానీ, ఐటీఐ, డిప్లొమా, పీజీ లాంటి ఎక్స్ట్రా అబోవ్ క్వాలిఫికేషన్స్ కూడా మీరు కలిగి ఉన్నట్లయితే మీరు ఈ ప్రాసెస్ సర్వర్ పోస్టులకి అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంది. ఈ జాబ్స్కి ఎటువంటి కండిషన్స్ అయితే లేవు. లైక్ ఆఫీస్ సబార్డినేట్ లాగా హయ్యర్ క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వారు అప్లై చేయకూడదు అని ఎటువంటి కండిషన్స్ అయితే లేవు. ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే బేసిక్గా మీకు మినిమం 10th pass అయినటువంటి క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. అండ్ ఆ జిల్లాలకి సంబంధించినటువంటి లోకల్ లాంగ్వేజ్, మాతృభాష తెలుగు చదవడం, రాయడం, మాట్లాడడం వచ్చి ఉండాలి. ఈ పోస్టులకు కూడా మీరు అప్లై చేయాలి అంటే మినిమం 18 సంవత్సరాల నుంచి మ్యాక్సిమం 42 సంవత్సరాల వరకు మీకు ఏజ్ లిమిట్ అయితే ఉండాలండి. అండ్ దీనితో పాటు ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి, బీసీ, ఎస్టీ, ఎస్సీ క్యాండిడేట్స్కి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ కల్పిస్తారు. సో మీకు ఏజ్ సరిపోవట్లేదు అనుకుంటే ఈ particular candidates 5 years age relaxation కలుపుకొని అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. ఈ ప్రాసెస్ సర్వర్ పోస్టులకి సంబంధించినటువంటి మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ ఏ విధంగా ఉంటుందనేది చూద్దాము. సో దీనికి కూడా మనకి 80 మార్క్స్కి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. 80 క్వశ్చన్స్ అయితే మనకి వస్తాయి. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ 80 క్వశ్చన్స్లో 40 క్వశ్చన్స్ మనకి జనరల్ నాలెడ్జ్ నుంచి, 10 క్వశ్చన్స్ జనరల్ ఇంగ్లీష్ నుంచి, 30 క్వశ్చన్స్ రీజనింగ్ నుంచి వస్తాయి. మీకు టోటల్గా 90 మినిట్స్ టైం అయితే ఇస్తారు. Each question carries 1 mark అనమాట. సో ఈ విధంగా మీకు 3 సెక్షన్స్ నుంచి క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది, సేమ్ లైక్ ఆఫీస్ సబార్డినేట్ లాగా. సో మనకి ఇక్కడ ఎగ్జామినేషన్ ఇంగ్లీష్ అండ్ తెలుగు లాంగ్వేజ్లో ఉంటుంది. ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ అయితే ఉండదు ఈ జాబ్స్కి. ఈవెన్ ఆఫీస్ సబార్డినేట్ పోస్టులకు కూడా నెగిటివ్ మార్కింగ్ అయితే ఉండదు. సో ఇక్కడ చూసుకుంటే ఓపెన్ కాంపిటీషన్ అంటే యూఆర్ క్యాండిడేట్స్కి, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి 40% ఆఫ్ మార్క్స్ రావాలి. ఓబీసీ క్యాండిడేట్స్కి 35%, ఎస్సీ, ఎస్టీ, పిహెచ్సి క్యాండిడేట్స్కి 30% ఆఫ్ మార్క్స్ అయితే రావాల్సి ఉంటుంది. మరొక జాబ్ రోల్ వచ్చేసి 10th class క్వాలిఫికేషన్తో మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి job role driver job role అండి. ఇది ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుంచి అండ్ జిల్లా కోర్టుల నుంచి కూడా మనకి డ్రైవర్ పోస్టులకి సంబంధించినటువంటి వేకెన్సీస్ని అయితే రిలీజ్ చేస్తారు. ఈ పోస్టులకి ఉండాల్సిన క్వాలిఫికేషన్స్ అండ్ ఎక్స్ట్రా స్కిల్స్ ఏంటనేది చూద్దాము.
ఈ డ్రైవర్ పోస్టులకి మీరు అప్లై చేయాలి అంటే ముందుగా మీకు ఉండవలసినటువంటి క్వాలిఫికేషన్స్ వచ్చేసి applicant must have passed 7th class or equivalent examination. Candidates who failed in intermediate will also be considered, but those who have higher qualification than that shall not be considered అని చెప్పేసి ఇచ్చారు. ముందుగా మీకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే మీరు మినిమం 7th class pass అయినా లేదా 10th pass అయినా లేదా 10th fail అయినా అప్లై చేసుకోవచ్చు. అలాగే మీరు ఇంటర్మీడియట్ చదివి ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినా, ఓకే, ఇంటర్మీడియట్ పాస్ అవ్వకుండా ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యి జస్ట్ 10thతోనే మీ యొక్క చదువులు కంప్లీట్ చేసుకొని ఇంకా హయ్యర్ క్వాలిఫికేషన్స్ ఏమీ లేకుండా ఉన్నట్లయితే సేమ్ లైక్ ఆఫీస్ సబార్డినేట్ లాగా మీరు ఈ జాబ్ రోల్కి సంబంధించి అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఆఫీస్ సబార్డినేట్ అనేటువంటి జాబ్ రోల్కి అండ్ డ్రైవర్ పోస్టులకి సంబంధించి మీకు ఈ కండిషన్ అయితే ఉంటుంది. ఈ పర్టికులర్ క్వాలిఫికేషన్కి సంబంధించి 10th కంటే హయ్యర్ క్వాలిఫికేషన్స్ ఉండకూడదు. 10thతో చదువులు ఆపేసి ఇంకా ఏదైనా చిన్న చిన్న జాబ్స్ కానీ లేకపోతే ఏదైనా వర్క్ కానీ చేసుకునేటువంటి వారు ఎవరైతే ఉంటారో ఆ 10thతో చదువులు ఆపేసినటువంటి వారు ఐదర్ పాస్ ఆర్ ఫెయిల్ అయినటువంటి వారు లేదా ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ డ్రైవర్ జాబ్స్కి, ఆఫీస్ సబార్డినేట్ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. అయితే ఇక్కడ డ్రైవర్ జాబ్స్కి సంబంధించి క్వాలిఫికేషన్స్తో పాటు ఇక్కడ అండ్ అని చెప్పేసి డ్రైవింగ్ లైసెన్స్ గురించి కూడా ఇవ్వడం జరిగింది. Applicants must possess a current valid light motor vehicle driving licence issued by the competent authority under the Motor Vehicles Act అని చెప్పేసి ఇచ్చారు. సో దీనికి సంబంధించి మీకు light motor vehicle licence LMV certificate అయితే మీరు కలిగి ఉండాలన్నమాట. సో LMV సర్టిఫికేట్తో పాటు ఇక్కడ మీకు 3 years, okay, practical experience, okay, డ్రైవింగ్కి సంబంధించినటువంటి ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అయితే మీరు కలిగి ఉండాలని డీటెయిల్స్లో ఇచ్చారు. కాబట్టి drive motor cycle and auto రిక్షాకి సంబంధించినటువంటి వాటిపైన మీకు 3 years practical experience ఉన్నట్లయితే అండ్ ఈ LMVకి సంబంధించినటువంటి లైసెన్స్ కలిగి ఉన్నట్లయితే ఈ డ్రైవర్ పోస్టులకి సంబంధించి మీరు అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ విషయానికి వస్తే ఇది కూడా సేమ్ 18 నుంచి 42 సంవత్సరాల మధ్య ఏజ్ లిమిట్ అయితే ఉండాలి. SC, ST, BC, EWS క్యాండిడేట్స్కి 5 years age relaxation కల్పిస్తారు. అది కూడా యాడ్ చేసుకొని మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ పోస్టులకి సంబంధించినటువంటి మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ కూడా మనకి 80 మార్క్స్కి ఉంటుంది. 80 క్వశ్చన్స్ అయితే ఇస్తారు. ఈ 80 క్వశ్చన్స్లో 40 క్వశ్చన్స్ జనరల్ నాలెడ్జ్ నుంచి, 10 క్వశ్చన్స్ జనరల్ ఇంగ్లీష్ నుంచి, 30 క్వశ్చన్స్ మనకి ఇక్కడ రీజనింగ్ నుంచి వస్తాయి. So each question carries 1 mark అండి. నెగిటివ్ మార్కింగ్ అయితే ఏమీ ఉండదు. ఓకే, సో అన్ని పాజిటివ్ మార్క్సే. మీరు తెలియనటువంటి బిట్స్ కూడా ఆన్సర్ చేయొచ్చు. సో 90 మినిట్స్ మీకు ఎగ్జామినేషన్ ఉంటుంది. సో ఇక్కడ కూడా మీకు మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ రావాలి. ఓసీ అండ్ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి 40%, అలాగే బీసీ క్యాండిడేట్స్కి 35%, SC ST క్యాండిడేట్స్కి 30% ఆఫ్ మార్క్స్ అయితే రావాలి.
అండ్ మీరు ఇందులో క్వాలిఫై అయిన తర్వాత 1:3 రేషియోలో క్యాండిడేట్స్ని, మెరిటోరియస్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఎగ్జామినేషన్లో వారిని షార్ట్ లిస్ట్ చేసి స్కిల్ టెస్ట్కి అయితే తీసుకుంటారండి. ఫర్ డ్రైవింగ్ స్కిల్ టెస్ట్కి సంబంధించి మీకు డ్రైవింగ్ స్కిల్ ఉందా లేదా అనేది తెలుసుకోవడానికి సంబంధించి మీకు డ్రైవింగ్ టెస్ట్ కండక్ట్ చేయడానికి 1:3 రేషియోలో ఎగ్జామినేషన్ రాసినటువంటి క్యాండిడేట్స్ నుంచి తీసుకుంటారు. తీసుకొని మీకు డ్రైవింగ్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు. అందులో మీరు క్వాలిఫై అయితే మెరిట్ బేసిస్ కింద సెలెక్షన్ చేసి డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేసి మీకు ఈ జాబ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు qualifications, age limit and examination pattern చూశారు కదా. సో ఇప్పుడు సిలబస్ ఏంటనేది చూద్దాము. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అండ్ జిల్లా కోర్టుల నుంచి విడుదలయ్యేటువంటి ఈ 10th class క్వాలిఫికేషన్తో ఉన్నటువంటి ఈ 3 టైప్స్ ఆఫ్ జాబ్ రోల్స్కి సంబంధించి కామన్ ఎగ్జామినేషన్ 2022లో పెట్టడం జరిగింది. సో కామన్ ఎగ్జామినేషన్ అంటే ఈ మూడు రకాల పోస్టుల్లో ఆఫీస్ సబార్డినేట్ కానీ, ప్రాసెస్ సర్వర్ కానీ, డ్రైవర్ లాంటి మూడు రకాల పోస్టుల్లో మీరు ఏ ఒక్క పోస్ట్కి అప్లై చేసినా అందరికీ కలిపి ఒకేసారి ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు. ఒకే టైప్ ఆఫ్ క్వశ్చన్ పేపర్ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి సిలబస్లో కానీ ఎగ్జామినేషన్ ప్యాటర్న్లో కానీ ఈ ఏప్రిల్ 15th తర్వాత రిలీజ్ అయ్యేటువంటి నోటిఫికేషన్లో ఎటువంటి చేంజెస్ అయితే ఉండవు. సేమ్ ఇదే ప్యాటర్నే మనకి ఫాలో అవ్వడం జరుగుతుంది. కొత్త టాపిక్స్ కూడా ఏమీ యాడ్ చేయరు. సో ఇక్కడ మనకి జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన 40 క్వశ్చన్స్ చూసుకుంటే మనకి ఇక్కడ స్పెసిఫిక్ ఎంఫసిస్ ఆన్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి ఇచ్చారు. అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్, ఆంధ్రప్రదేశ్ జాగ్రఫీ, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి బైఫర్కేషన్ యాక్ట్ ఏదైతే ఉందో బైఫర్కేషన్ యాక్ట్ అండ్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మినిస్టర్స్ గురించి మనకి ఈ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి. అండ్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో వీటి నుంచి మనకి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. సో ఈ టాపిక్స్ మీరు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చదవాల్సి ఉంటుంది. ఓకే, తర్వాత Indian art, culture, dance and music అనేటువంటి టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి. Folk dances, classical dance forms, అలాగే ఫేమస్ టెంపుల్స్ ఇన్ ఇండియా, అలాగే ఫెస్టివల్స్ ఆఫ్ ఇండియా, అలాగే ఇక్కడ చూసుకుంటే musicians and their musical instruments కానీ వారి యొక్క ఘరానాస్ కానీ వాటిపైన మనకి క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. ఇంకా Indian history and Indian national movement నుంచి ముఖ్యంగా మనకి modern Indian history and medieval Indian history నుంచి మనకి క్వశ్చన్స్ వస్తాయి. అలాగే ఇండియన్ జాగ్రఫీ నుంచి క్వశ్చన్స్ వస్తాయి. Indian polity, awards and personalities అనేటువంటి టాపిక్ నుంచి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. స్పోర్ట్స్ కరెంట్ అఫైర్స్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి. ఇంకా మెయిన్ కరెంట్ అఫైర్స్ చూసుకుంటే ఇండియాకి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ మనకి రావడం జరుగుతుంది. సో అది కూడా మీరు 2024కి సంబంధించిన కరెంట్ అఫైర్స్, 2023కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ అయితే మీరు చూసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇంగ్లీష్ లాంగ్వేజ్లో మనకి ఓన్లీ 10 క్వశ్చన్స్ వేస్తారు.
ఈ 10 questions one word substitutions, synonyms and antonyms, spelling errors, idioms and phrases అనేటువంటి 4 టాపిక్స్ నుంచి రావడం జరుగుతుంది. ఇంకా మెంటల్ ఎబిలిటీ చూసుకున్నట్లయితే 30 క్వశ్చన్స్ వస్తాయి. Coding and decoding, syllogism and statement conclusion, analogy, arithmetic number series, అలాగే problem solving, Venn diagrams, decision making, space visualization, direction and relationship concepts, similarities and differences, embedded figures, mirror images, completion of pattern, figure matrix అనేటువంటి టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. సో ఇది మనకి రీజనింగ్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అనమాట. సో ఇందులో మనకి సింప్లిఫికేషన్ నుంచి, అలాగే లెటర్ సిరీస్, నంబర్ సిరీస్ నుంచి మనకి క్వశ్చన్స్ వస్తాయి. అండ్ దీనితో పాటు mirror images, water images, embedded figures, అలాగే ఇంకా మనకి direction sense test. Okay, so మనకి ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ అనేటువంటి టాపిక్ ఉంటుంది కదా, అది ఇంకా బ్లడ్ రిలేషన్స్ నుంచి వీటి నుంచి మనకి క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుందండి. సో ఇది మీకు కంప్లీట్ సిలబస్. ఇంకా టాపిక్ వైజ్గా మీరు చదవాల్సినటువంటి ఇంగ్లీష్ మీడియం అండ్ తెలుగు మీడియంకి సంబంధించినటువంటి బుక్స్ డీటెయిల్స్ కూడా చెప్తాను. మీరు కొనుక్కొని ఇప్పటి నుంచే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. ఇంగ్లీష్ మీడియం అండ్ తెలుగు మీడియంకి సంబంధించినటువంటి బుక్స్ చూసుకుంటే మీరు ఇంగ్లీష్ మీడియంలో ప్రిపేర్ అయ్యేటువంటి క్యాండిడేట్స్ ఉన్నట్లయితే మీరు జీకే ప్రిపేర్ అవ్వడానికి సంబంధించి లూసెంట్స్ బై జీకే అని చెప్పేసి బుక్ ఉంటుంది. ఇది మీకు 100% మీకు సరిపోతుంది. ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది, ఒక 250 రూపీస్ వరకు ఉంటుంది. సో లేటెస్ట్ వర్షన్ మీరు తీసుకోండి. నెక్స్ట్ వన్ ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి చూసుకుంటే మీరు గ్రామర్ క్వశ్చన్స్ అవన్నీ నేర్చుకోవడానికి ఇక్కడ Plinth to Paramount by Neetu Singh అని ఒక బుక్ ఉంటుంది, లేదా ఎస్పి బక్షి అని చెప్పేసి ఉంటుంది. సో ఆ బుక్స్ అయితే కొనుక్కోండి. ఇంకా తెలుగు మీడియం అభ్యర్థుల విషయానికి వస్తే హైటెక్ విజయ రహస్యం అని చెప్పేసి ఉంటుంది తెలుగు మీడియంలో జీకేకి సంబంధించి. సో జీకే కోసం ప్రిపేర్ అయ్యేటువంటి క్యాండిడేట్స్ హైటెక్ విజయ రహస్యం అనేటువంటి బుక్ తీసుకోండి. ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి యాజ్ యూజువల్గా నేను చెప్పినటువంటి ఈ బుక్స్ అయితే తీసుకోండి. ఇంకా రీజనింగ్కి సంబంధించి, ఓకే, రీజనింగ్ నుంచి మనకి 30 క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. ఈ 30 క్వశ్చన్స్ మీరు అటెంప్ట్ చేయాలి అంటే ఆర్ఎస్ అగర్వాల్ బుక్ మీకు సరిపోతుందండి. తెలుగు మీడియం అండ్ ఇంగ్లీష్ మీడియంలో మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంది. ఈ బుక్ మీకు 100% సరిపోతుంది, వేరే బుక్స్ చూసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ మీకు ప్రాక్టీస్ కోసం జీకే, ఇంగ్లీష్, అలాగే స్టాటిక్ జీకే, కరెంట్ అఫైర్స్ ఇవన్నీ కూడా మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. దీనితో పాటు 25 ప్రీవియస్ పేపర్స్, అందులో మీకు డ్రైవర్కి సంబంధించి, ఆఫీస్ సబార్డినేట్, ప్రాసెస్ సర్వర్కి సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్స్ కూడా ఉన్నాయి. మీకు క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ ఏ విధంగా ఉందనేది తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ 25 ప్రీవియస్ పేపర్స్, అది కూడా 2022లో జరిగినటువంటి క్వశ్చన్ పేపర్స్ అండి అవి. ఈ 25 పేపర్స్ కూడా ఈ ఇయర్లో జరిగినటువంటి క్వశ్చన్ పేపర్సే. సో మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నాము. మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి BSK jobs అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకొని హోమ్ పేజ్లోకి వచ్చినట్లయితే ఏపీపీఎస్సి అని చెప్పేసి ఒక బాక్స్ అయితే ఉంటుంది. ఆ బాక్స్ ఓపెన్ చేసినట్లయితే ఈ కోర్సెస్ అన్నీ కూడా కనిపిస్తాయి. సో ప్రతి ఒక్కరూ తీసుకోండి. ఫుల్ కోర్స్ ఉంది 499 రూపీస్. సో ఆ కోర్స్ తీసుకుంటే అన్నీ కూడా మీకు అందులోనే అవైలబుల్గా వస్తాయి. మీకు ఫుల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అఫీషియల్గా మేము మీకు మాక్ టెస్టులు కూడా ఇందులోనే యాడ్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ 3 జాబ్ రోల్స్కి సంబంధించి 7th class కానీ లేదా 10th class pass అయినటువంటి క్యాండిడేట్స్ అయినట్లయితే ఆఫీస్ సబార్డినేట్, అలాగే ప్రాసెస్ సర్వర్, దీంతో పాటు డ్రైవర్ అనేటువంటి ఈ 3 రకాల పోస్టులకి సంబంధించి మీకు క్వాలిఫికేషన్స్ని బట్టి ఈ పోస్టులకి అయితే ప్రిపేర్ అవ్వండి. నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత మీకు టైం అయితే సరిపోదు. సో కాబట్టి డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. Thank you so much guys.